అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూడండి, మీకు కూడా చూపిస్తాను. మా పిల్లలు ఈరోజు సండే కదా, kids అందరూ ఇక్కడ ఏదో గేమ్ ఆడుతున్నారు. ఏ గేమో మనకైతే తెలుసు, వాళ్ళని అడుగుదాం ఒకసారి, వాళ్ళకి తెలుసా లేదో చెప్దాం. వీళ్ళు చాలా చిన్న పిల్లలండి, LKG, first standard, second standard చదువుతున్నారు వీళ్ళు. ఒకసారి అడుగుదాం ఏంటి పేర్లని, వీళ్ళకి తెలుసా లేదు. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏ గేమ్ ఆడుతున్నారు?
Hi. Chess.
Chess ఆడుతున్నారా? మీకు తెలుసా చెస్లోని?
తెలుసు.
తెలుసా? నేమ్స్ చెప్తారా? వీటి నేమ్స్ చెప్తారా? చెప్పండి, నేమ్స్ చెప్పండి.
Rook, knight, bishop, king,
Very good, very good,
Queen.
queen, pawn.
very good. Okay, బాగానే తెలిసింది మీకు. మీకు ఇష్టమా ఈ గేము? అవునా, ఆడుతున్నారా? ఫన్నీగా ఉందా? ఓహో, మీ పేర్లు చెప్తారా మీరు? ఓకేనా? నీ పేరేంటి?
Devansh.
Devansha. Full name ఏంటి?
Sai Satya Devansh.
Sai Satya Devansh. ఏం చదువుతున్నావు?
Second standard.
Second standard, very good. నీ పేరు?
నా పేరు Maurya Teja.
Very good.
Third class.
Third class చదువుతున్నావా? నీ పేరేంటి?
Jnana Prasuna.
జ్ఞాన ప్రసూన. నువ్వేం చదువుతున్నావు?
First standard.
First స్టాండర్డ్కి వస్తావు ఇంకానా? యూకేజీ అయిపోయింది, ఓకేనా? హాయ్, నీ పేరు?
Ishan.
Isha. నువ్వేం చదువుతున్నావు?
First standard.
First స్టాండర్డ్లోకి వస్తున్నావు నువ్వు కూడానా? ఓకే, మీకు సమ్మర్ హాలిడేస్ ఎప్పటి నుంచి?
అది ఫస్ట్ స్టాండర్డ్. One week అయ్యా.
ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి మీకు? మీకు అయిపోయినాయి కదా ఎగ్జామ్స్?
మాకు వన్ వీక్.
మీకు అవుతున్నాయా? ఓకే, బాగా రాసారా ఎగ్జామ్స్ మీరు? నువ్వు బాగా రాస్తున్నావా ప్రసూన ఎగ్జామ్స్? సమ్మర్ హాలిడేస్కి ఎక్కడికి వెళ్తారు?
అమ్మమ్మ.
ముంబైకి వెళ్తాం.
ముంబైకి వెళ్తారా మీరు? ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేసెస్కి వెళ్తారు. వెళ్ళినప్పుడు మీరు అక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? గేమ్స్ ఇలాగే నీడ పట్టు నుండి గేమ్స్ ఆడుకోవాలి. ఎండలో ఎక్కువ తిరగకూడదు, ఓకేనా? కూల్ వాటర్ తాగకూడదు, ఐస్ క్రీమ్స్ అవి ఏం తినకూడదు, ఓకేనా? ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే నీడ పట్టు నుండి ఆడుకోవాలి. ఇలాంటి గేమ్స్ అన్నీ ఆడితే ఎంత బ్రెయిన్ పనిచేస్తుందో తెలుసా? ఓకేనా? ఆడుకోండి, స్టార్ట్ చేయండి game. Okay, bye bye friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Bye bye.